ఫ్రెండ్స్ చూసారా, చాలా పెద్దదే. Hi hello friends, welcome to our channel. ఈరోజు చేపలు పట్టడానికి వచ్చాను. చాలా బాగుంటుంది వీడియో. మా ఊరికి దగ్గరలో 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక చెరువు గట్టు మీదకి అయితే వచ్చాను. ఇక్కడ చాలా ఎక్కువ చేపలు ఉంటాయి. రండి ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడే ఎర్రలు కుట్టాను, వేస్తున్నాను. ఏం పడతాయి చూద్దాం. ఒకటి వేసాను, ఇంకొకటి కూడా వేస్తున్నాను. ఇదిగో రెండోది. వేసాను చూడండి. ఫ్రెండ్స్ చూడండి, చేప పడింది. చూసారు కదా ఫ్రెండ్స్, చూసారు కదా, స్నేక్ హెడ్ fishing పడింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పటికే 2 చేపలు పడ్డాయి. ఇంకా కొనసాగుతుంది వేట, ఇంకా మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ముందుకి. చూడండి, మంచి మంచి చేపలు ఉంటాయి ఇక్కడ. చూసారు కదా, మళ్ళీ ఇంకొక చేప పడింది. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మళ్ళీ ఇంకొక చేప పడింది చూడండి. స్నేక్ హెడ్ అయితేనే చిన్న చిన్నవి పడుతున్నాయి ఫ్రెండ్స్, పెద్దవి పడట్లేదు. కేజీ 2 కేజీల సైజులు కూడా ఉంటాయి. అవి ఎందుకు పడట్లేదు తెలియదు మరి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎర్ర కుట్టుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూసారా, చాలా పెద్దదే, చాలా పెద్ద చేప ఫ్రెండ్స్. ఇది మాత్రం కూర వండుకుంటే మామూలు టేస్ట్ ఉండదు, నెక్స్ట్ లెవెల్ అనమాట, అంతే దద్దరిల్లిపోద్ది కర్రీ. అబ్బా చూసారు కదా ఫ్రెండ్స్, మరొక పెద్ద ఫిష్ పడింది, తలేపియా, మామూలు చేప కాదు.
చేపలు చేపలు
ఫ్రెండ్స్ చూడండి ఎంత పెద్దదో, మళ్ళీని చాలా పెద్దవి ఇవి. ఫ్రెండ్స్ ఇంకోటి పడింది మళ్ళీని, చూసారు కదా, వార్ వన్ సైడ్ అయిపోతుంది. ఫ్రెండ్స్ మళ్ళీ ఇంకొక చేప పడింది, చూడు ఎంత పెద్ద చేప, వెనకాల చేప అసలు గ్యాపే లేదు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎన్ని చేపలు.
అలా గాల్లో పైకి అట్లా లాగాల.
మళ్ళీ ఇంకో చేప పడింది. కొంచెం పెద్దగా ఉంది ఇది. ఇంకో చేప పడింది. చేప వెనకాల చేప, చేప వెనకాల చేప మిస్ అవ్వట్లేదు. ఎలాగంటే మామూలు కాదు ఇంకంతే. ఫ్రెండ్స్ చూసారా, మళ్ళీ ఇంకొక చేప పడింది. మళ్ళీ వెంటనే ఇంకొక చేప పడింది. చేప వెనకాల చేప. ఈసారి వేరే లెవెల్ అనమాట అంతే. ఫ్రెండ్స్ fishing అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళే సమయం దగ్గరకు వచ్చేసింది. వెళ్ళిపోతున్నాను, ఇంటికి వెళ్తాను. చేపలు ఎన్ని పడ్డాయో చూపిస్తాను రండి. చూడండి చేపలు చూపించు. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చేప ఒక్కొక్కటి, చిన్నది కాదు ఒక్కొక్కటి. ఓకేనా, చాలా ఎక్కువ చేపలు పడ్డాయి. ఎన్ని చేపలు పడ్డాయో తక్కువ కాదు, ఇంచుమించు చాలా చేపలు పడ్డాయి. ఒక 5 కేజీలు ఉంటాయి ఇవన్నీ కలిపి. చిన్నవి కాదు, చాలా పెద్ద చేపలు ఒక్కొక్కటి, అన్నీ పెద్దవి. స్నేక్ హెడ్ fishing అయితే చిన్న చిన్న పడ్డాయి, తలేపి అయితే పెద్ద చేపలు పడ్డాయి. ఎక్సలెంట్ కదా. ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, నాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి.